కరీంనగర్లోని పారమిత హెరిటేజ్ పాఠశాల విద్యార్థులు కొత్తపల్లి మండలం ఆసిఫా నగర్ బావుపేట గ్రామంలో వ్యర్థాల అవగాహన కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా నిర్వహించారు. గ్రామ సహాయక క్షేత్రాధికారి శ్రీనాథ్తో సహా గ్రామస్తులు, పారిశుద్ధ్య కార్మికులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామంలోని కాలుష్యాన్ని నివారించడం, సహజ వనరులను పరిరక్షించడం మరియు గ్రామంలోని వాతావరణ మార్పులను తగ్గించడం ద్వారా ప్రజారోగ్యాన్ని మరియు పర్యావరణాన్ని కాపాడడానికి వ్యర్థాల నిర్వహణ యొక్క ప్రాముఖ్యతపై అవగాహన తీసుకురావటం ఈ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం యొక్క ప్రధాన లక్ష్యాలు. గ్రామంలో జరిగిన అవగాహన కార్యక్రమం ద్వారా వ్యర్థాల నిర్వహణలో ఆరు భాగాలుగా అంటే చెత్తను తగ్గించడం, మరమ్మతులు చేయటం, పునర్వినియోగం చేయటం, రీసైకిల్ చేయటం మరియు కుళ్ళిపోవటంపై కూడా దృష్టి సారించారు. గ్రామస్తులకు దీనిపై అవగాహన కల్పించారు. ఈ వ్యర్థాలు పొడి వ్యర్థాలు, తడి వ్యర్థాలు, బయోమెడికల్ వ్యర్థాలు, నిర్మాణ వ్యర్థాలు మరియు రసాయన వ్యర్థాలు వంటి వివిధ రకాల వ్యర్థాలను గుర్తించడం మరియు వర్గీకరించడం మరియు వాటిలోని పారవేసే వ్యవస్థ. శ్రీ లలిత్ మోహన్ సాహు మార్గదర్శకత్వంలోని తొమ్మిదవ తరగతి విద్యార్థులు జి అదితి, ఎస్ శాన్విక, మీహా ముబారక్, వి ఆమోగ్ సాయి మరియు ఎస్ జయకృష్ణ వ్యర్థాల నిర్వహణ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించి గ్రామస్తులలో సామాజిక అవగాహనను తీసుకుని వచ్చారు. ఈ సందర్భంగా పాఠశాల చైర్మన్ డాక్టర్ ఈ ప్రసాదరావు, పాఠశాల డైరెక్టర్ హనుమంతరావు, ప్రిన్సిపల్ గోపీకృష్ణ, సమన్వయకర్తలు రవీంద్ర పాత్రో, భవానీ గ్రామస్తులలో వ్యర్థాల నిర్వహణ అవగాహనను ప్రోత్సహించడానికి పాఠశాల యొక్క విద్యార్థుల చొరవను అభినందించారు.